నమస్తే వ్యూయర్స్, నేను Sahasra, welcome to our channel. మా ఆయనకి మళ్ళీ పెళ్ళి అంటూ ఒక న్యూస్ వైరల్ అవుతుంది. ఈ మధ్యకాలంలో ఒక పెళ్లి చేసుకోవడం ఎక్కువ అనుకుంటే ఒక భార్య, ఇద్దరు భార్యలు వాళ్ళ ఆయనకి మరోసారి మూడో పెళ్లి చేయడం అనేది వింతగా ఉంది. మరి ఈ న్యూస్ పేపర్లో బాగా వైరల్ అవుతుంది, అదేవిధంగా నెట్టిట్లో కూడా హాట్ టాపిక్గా ఉంది. మరి దీని గురించి పూర్తి వివరాలు, అసలు ఎక్కడ జరిగింది, ఏం జరిగింది, ఎందుకు మూడో పెళ్లి చేయాల్సి వచ్చిన అంశాల మీద మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఒక్క పెళ్లి చేసుకోవడమే చాలా కష్టతరం, రెండు పెళ్ళిళ్ళు అంటే అసలు చట్ట ప్రకారం ఒప్పుకోరు. మరి మూడో పెళ్ళికి చట్టం ఏ విధంగా ఒప్పుకుంది? అసలు భార్యల దగ్గరుండి మూడో పెళ్లి చేయడానికి గల కారణాలు ఏంటంటారు?
అంటే మా నాన్నకి పెళ్ళి అని ఒక సినిమా వచ్చింది గతంలో. ఆ సినిమాలో వాళ్ళ నాన్నకి పెళ్లి చేస్తారు. స్వాతి సినిమాలో వాళ్ళ అమ్మకి పెళ్లి చేస్తుంది.
అవును
అది సినిమా కథలు కాబట్టి మనం యాక్సెప్ట్ చేసాం. బయట సమాజంలో ఏమో అసలు పెళ్ళిళ్ళు కాని ప్రసాదులు చాలామంది ఉన్నారు. పెళ్లి కాని ప్రసాదులు పిల్లలు దొరక్క పెళ్ళిళ్ళు చేసుకోకుండా ముదిరిపోయిన బెండకాయలు తయారైపోయి ఒక పక్క ఉన్నారు.
అవును
ఇంకో పక్క మూడో పెళ్లి చేసుకుంటే అసలు వధువు దొరకడం కూడా చాలా ఈజీగా వధువు దొరికింది అని వింతగానే ఉంది. కాబట్టి వాళ్ళ ఇప్పుడు జనరల్గా మీడియా రంగంలో ఏమంటారంటే, ఇప్పుడు మనిషిని కుక్క కరిస్తే వార్త కాదు, కుక్కని మనిషి కరిస్తే వార్త అంటారు.
అవును.
ఇవాళ ఇద్దరు భార్యలు కలిసి భర్తకి మూడో పెళ్లి చేశారు కాబట్టి ఇది వార్తలాగా వైరల్ అవుతుంది.
ఎక్కడ జరిగింది సార్ ఇది?
ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా, అంటే మనకి ఉత్తరాంధ్రలో అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఆ దగ్గరలో, ఆ దగ్గరలో ఉన్న పల్లెటూళ్ళలో జరిగింది.
అరకు దగ్గర ఉంటుంది.
వాళ్ళు ఒక పెళ్లి పత్రిక కూడా వాళ్ళిద్దరూ ప్రచురించారు. మొదటి భార్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏంటంటే ఆహ్వాన పత్రిక ప్రచురించి పరిశుద్ధ వివాహము అని చెప్పి పెట్టారన్నమాట. పెట్టి ఫస్ట్ భార్య పార్వతమ్మ అతను చేసుకున్నారు. పండన్న అతని పేరు, వరుడి పేరు పండన్న, వధువు పేరు లావ్య.
పండన్న.
అయితే పండన్నకి ఫస్ట్ పెళ్లి జరిగింది. ఒక పార్వతమ్మ అనే మహిళతో పెళ్లి జరిగితే పిల్లలు పుట్టలేదు కాబట్టి ఆవిడ అనుమతితో రెండో పెళ్లి చేసుకున్నాడు. అది అప్పలమ్మ రెండో భార్య పేరు. వాళ్ళిద్దరూ ఈ పెళ్లి కొడుకు పుట్టాడు, అప్పలమ్మ కొడుకు పుట్టాడు. అక్కడితో ఆగిపోవచ్చు కదా, పిల్లలు పుట్టి పిల్లలు లేని చేసుకున్నాడు అనడానికి అర్థం ఉంది. తర్వాత మళ్ళీ అతను ఒక అమ్మాయిని చూసి మనసు పడ్డాడట.
ఎవరు? పండన్ననే.
పండన్న వేరే అమ్మాయిని మనసు పడ్డాడు. ఆ విషయాన్ని ఇద్దరు భార్యలు చెప్పాడు. నాకు అమ్మాయి మనసు పడ్డాను అని చెప్పి అడిగేసరికి వాళ్ళిద్దరూ సరే ఓకే నీకు ఇష్టపడ్డప్పుడు మరి ఆ అమ్మాయి మాట్లాడదామని చెప్పేసి ఆ అమ్మాయితో మాట్లాడి, బహుశా మ్యూచువల్ అయి ఉంటుంది ఆ అమ్మాయి కూడా.
త్యాగమూర్తులు ఇద్దరు వదిలించుకుందామని మూడో పెళ్లి చేసి ఉంటారేమో బహుశా.
మీరు అది అట్లా ఆ కోణంలో కూడా ఆలోచించుకోవచ్చు. మామూలుగా ఒక భార్య భర్తలకే పడకని పరిస్థితులు ఉన్నాయి. ఇద్దరు భార్యలు అంటే సిగపట్లు నుంచి వార్తలు వస్తాయి మనకి. ముగ్గురు భార్యలతో మరి మూడు ముక్కలాట ఇది చెప్పాలంటే. ఇప్పుడు ముగ్గురు భార్యలతో ఏకాలంటే కష్టం కూడా అసలు. ఈ రోజులో పెద్ద త్యాగజీవిగానే చెప్పాలి ఆయన్ని.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కరిని పోషించాలంటేనే ఎంతో కష్టపడాలి. మరి పండన్న ఏం చేస్తుంటాడు ముగ్గురిని పోషించడానికి?
ఆయన పండిపోయాడు కాబట్టి, పెళ్ళిళ్ళలో పండిపోయాడు కాబట్టి పండన్న పెట్టుంటారు. పెళ్ళిళ్ళు చేసుకోవడంలో పండిపోయాడు కాబట్టి పండన్నని పెట్టుంటారు. ఈవిడ పేరు కూడా లావ్య అంట. లవ్ నుంచి వచ్చిన పదమేమో లావ్య. కావ్య అంటారు సాధారణంగా, కావ్యాలు ఉంటారు కానీ లావ్యాలు ఉండరు.
కావ్య, శ్రావ్య అవి ఉంటాయి.
కావ్య, శ్రావ్య, దివ్య ఇలా ఉంటారు కానీ లావ్యాలు ఎవరు ఉండరు.
మరి అసలు ముందు ఆ అమ్మాయి తాలూకు వాళ్ళు ఒప్పుకోవడం, ఇతనికి 2 పెళ్ళిళ్ళు ఆల్రెడీ జరిగిన తన కూతురిని ఇవ్వడానికి ఒప్పుకున్నారు కదా, ఆ తల్లిదండ్రులను సన్మానించాలి ఫస్ట్.
నిజంగా.
ఎంత మనసు పడ్డా కానీ, మనసు పడ్డాను కానీ అని పాట ఉంది కదా, ఎంత మనసు పడ్డా కానీ మూడో పెళ్ళికి ఒప్పుకోవడమే గొప్ప విషయం.
అవును. కాదు, ఐడియా ఉందా వాళ్ళ ఏజ్ ఎంత ఏంటి అనేది?
అంత డీటెయిల్గా నేను వెళ్ళలేదు. పేపర్లో వార్త వచ్చింది వాళ్ళ మా ఆయనకి పెళ్ళి అని. ఇప్పుడు ఏదో సినిమాలో తనికెళ్ళ భరణి అంటాడు కదా, చెల్లికి పెళ్ళి జరగాలి మళ్ళీ మళ్ళీ అంటాడు. ఇప్పుడు మా ఆయనకి పెళ్ళి జరగాలి మళ్ళీ మళ్ళీ అంటూ జనాల్లో నోళ్ళలో నానుతుంది ఈ వార్త అయితే. ఈ సాధారణంగా ఏంటంటే వాళ్ళ అమ్మాయిలు దొరక్క ఎదురు డబ్బులు ఇచ్చే అమ్మాయిలకి పెళ్లి చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కులంలో కాకుండా వేరే కులాలకు వెళ్ళిపోయి దూరంగా వెళ్ళి ఎదురు డబ్బులు ఇచ్చి పెళ్లి చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఎన్ని సంవత్సరాలైనా కూడా పెళ్ళిళ్ళు జరగకుండా పిల్లలు దొరకకుండా ఉన్నారు.
ఇప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగులు నెలకి 2 లక్షలు 3 లక్షలు సంపాదించే వాళ్ళు కూడా వధువు దొరకట్లా, ఆ పరిస్థితి ఉంది. అలాంటి పరిస్థితుల్లో మూడో పెళ్లి చేసుకోవడం అనేది ఇప్పుడు వింతగా మాట్లాడుకుంటున్నారు. సాధారణంగా ఇప్పుడు కల్కి అనే సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, దీపికా పడుకునేతో ఈవిడ అన్నాబెన్ అనే ఆర్టిస్టు, మేమిద్దరం కలిసి ఉంటున్నాము అంటే పెళ్లి చేసుకున్నాము అనే భావనలో పెళ్ళి అంటే ఏంటని అడిగింది దీపికా పడుకునే. అడిగితే అప్పట్లో పెళ్ళిళ్ళు ఉండవు అని చెప్పడానికి ఒక డైలాగ్ ద్వారా చెప్పించాడు, అది కలిసి కాపురం చేస్తున్నాం అనేది. ఇలాగే బయట వీడియోలు కూడా వచ్చినాయి, 2050లో అసలు పెళ్ళిళ్ళే ఉండవు, ఎవరైనా పెళ్లి చేసుకుంటే వింతగా మాట్లాడుకుంటూ ఉంటారని చెప్పి ఒక వీడియో కూడా ఒక ఆయన విక్రమాదిత్య ఛానల్లో చేశారు వీడియోలు, భవిష్యత్తులో పెళ్ళిళ్ళు ఉండవు అంటానికి. అలాంటిది 3 పెళ్ళిళ్ళు చేసుకోవడంతో ఒక వింతగానే మాట్లాడుకోవాల్సింది వచ్చింది. పైగా పరిశుద్ధ వివాహం అంటున్నారు, చేసిందేమో అపరిశుద్ధమైన పని, పరిశుద్ధ వివాహం అని పేరు పెట్టారు.
పరిశుద్ధ వివాహం అంటే చర్చిలో జరగడానికి,
చర్చిలో పెళ్ళి అనుకోవాలి, క్రిస్టియన్ marriage అనుకోవాలి. మరి క్రిస్టియన్ మతం అంగీకరిస్తుందా ఇలా 3 పెళ్ళిళ్ళకి?
ముస్లిం వాళ్ళైతే ఒప్పుకుంటారు కానీ
ఇప్పుడు వాళ్ళకు కూడా తలాక్ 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 మీద వివాదం వస్తే దానికి కూడా కోర్టు ఒక పరిష్కారం చెప్పింది. ఇది పెద్ద నిజంగానే ఇష్యూ. అతను సంపాదించి ముగ్గురు పోషించాలన్నా కానీ కష్టం కదా ఇవాళ.
సంపాదన కావాలి, పోనీ ఎంత ఆస్తులు ఉన్నా కానీ ముగ్గురిని కూడా ఇబ్బంది కలిగించకుండా చూసుకోవాలి. పైగా చట్ట ప్రకారము పోనీ పిల్లలు లేకపోతే మొదటి భార్య అంగీకారంతో రెండో పెళ్లి చేసుకోవచ్చు. మరి రెండో భార్యకి పిల్లలు ఉన్నప్పుడు మూడో
అసలు విషయం ఏంటంటే ఇంకోటి ఏంటంటే దీన్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఇప్పుడున్న కొత్తగా పెళ్లి చేసిన వాళ్ళు దీన్ని ఆదర్శంగా తీసుకోవాలి.
ఎందుకని?
ఎందుకంటే ఒక పెళ్లి చేసుకునే సంవత్సరం తిరగకుండా విడాకులు తీసుకుంటున్నారు. ఈ పరిస్థితుల్లో 3 పెళ్ళిళ్ళు చేసిన సక్సెస్ఫుల్గా చేసుకున్నాడంటే గ్రేట్ కదా.
గ్రేటే.
ఆ విధంగా సన్మానం చేయాలి,
మళ్ళీ ఇద్దరు పిల్లల్ని కూడా ఒప్పించారు చూడండి, అది గొప్ప విషయం.
గొప్ప విషయం. వాళ్ళు ఒప్పుకోవడం కూడా గొప్ప విషయం. ఇక్కడ 2-3 ప్రధానమైన అంశాలు ఉన్నాయి. చేసుకోవడం అనేది ఒక వార్త అయితే, వాళ్ళని ఒప్పించడము, వాళ్ళు ఒప్పుకోవటము, ఈ అమ్మాయి తల్లిదండ్రులు ఒప్పుకోవటము, అతని ధైర్యాన్ని, ఇన్ని కోణాల్లో మనం ఈ సమస్యను చూడాలి.
యాక్చువల్గా నాకు అంటే ఛాన్స్ కుదిరితే వాళ్ళ వాయిస్ తీసుకోవాలంది, అంటే ఏ ఉద్దేశంతో వీళ్ళు పెళ్లి ఒప్పుకున్నారు అనేది, అంటే భర్త మీద.
ఇప్పుడు బయట ఒక హీరో 3 పెళ్ళిళ్ళు చేసుకుంటే 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఒకరిని విడిపెట్టి ఇంకోటిని చేసుకున్నా కానీ వార్తగా మాట్లాడాము మనం, ఇది 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడని.
అవును,
మరి ఒకే వ్యక్తి 3 పెళ్ళిళ్ళు చేసుకుంటే ఏమనాలి? ఇప్పుడు విడాకులు ఇచ్చేసి విడిపోయి వాళ్ళకి భరణం ఇచ్చేసేసి పెళ్లి చేసుకోవడం తప్పేం కాదు జనరల్గా. కానీ ఒకే వ్యక్తి 3 పెళ్ళిళ్ళు చేసుకుంటే ఇప్పుడు ఎట్లా మాట్లాడాలి? సెలబ్రిటీ అయితేనేమో విమర్శ చేస్తారు, ఇప్పుడు సెలబ్రిటీ కాదు అతను, కానీ దీంతో సెలబ్రిటీ అయిపోయాడు. ఇది ఈ పెళ్లి వెనకాల ఉన్న పెద్ద కథ.
సెలబ్రిటీలు ఏమో 3 పెళ్ళిళ్ళు చేసుకోవద్దు, సామాన్య వాళ్ళు 3 పెళ్ళిళ్ళు చేసుకుంటే సెలబ్రిటీలు అయిపోతున్నారు.
సెలబ్రిటీ అయిపోతున్నారు. ఇది కొత్త కోణం.
నిజంగానే అండి. అంటే ఈ రోజుల్లో పిల్ల దొరకడమే కష్టతరం అనుకుంటే 3 పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఆయనకి ఎలా సాధ్యమైందని నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇంతకీ దీని గురించి మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కూడా కింద తెలియజేయండి కామెంట్స్ రూపంలో. Thank you sir.
Thank you అమ్మా.